హాయ్ చిన్నోడు చిన్నమ్మ, welcome to Krishnaveni all vlog. కొత్త సంవత్సరం వచ్చేసింది ఫ్రెండ్స్. ఓ మంచి మాట, అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలనుకోవాలండి. అందరం అలాగే అనుకోవచ్చు. కొండంత కష్టం గోరంత చేయి స్వామి, నేను తట్టుకునేలాగా అని అనుకోవచ్చండి. మొన్న ఒక వీడియో పెడితే ఐదు వందల మంది చూశారు ఫ్రెండ్స్. అందులో కొంతమంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నానండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి తొందరగా. ఇప్పుడు టాపిక్లోకి వచ్చేయచ్చు. పెళ్ళి తొందరగా అవ్వట్లేదని బాధపడుతున్నారా, ఏజ్ అవుతుందని? ఎందుకండి బాధపడాలి? మీరు మీ అమ్మా నాన్న దగ్గర ఉన్నారని ఆనందపడాలండి, తెలుసా? పెళ్ళిలో ఎన్ని ఆనందాలు ఉంటాయి, ఎన్ని కష్టాలు ఉంటాయి ఒక్క మాట చెప్పమంటారా? మనం తలంబ్రాలు వేసుకుంటాం కదండి నెత్తి మీద. ఆ తలంబ్రాలు ఎన్ని బియ్యం ఉంటాయో లెక్క కట్టగలుగుతామా? లెక్క పెట్టలేం. అన్ని బాధ్యతలు, అన్ని ఆనందాలు, అన్ని బాధలు ఇవన్నీ ఉంటాయని దానికి ఉదాహరణే తలంబ్రాలు. అమ్మా నాన్న దగ్గర ఉంటూ జాబ్కి అప్లై చేసుకోవచ్చు, లేదంటే మిషన్ నేర్చుకోవచ్చు, ఏ పనైనా చేసుకోవచ్చు అని అమ్మా నాన్న దగ్గర ఉంటాం కదండి, ఆ ప్రేమే వేరండి. అదే పెళ్ళి అయిందనుకోండి, మన మాట ఏమన్నా చెల్లుతుంది, అందరికీ చెల్లదు, అందరికీ చెల్లకుండా కూడా ఉండదండి. పెళ్ళి అయితే మనకు తెలియకుండానే అన్ని బాధ్యతలు వచ్చేస్తాయి. పెళ్ళి అనేది ఒక సముద్రం లాంటిదండి, అందులోంచి బయటికి రాలే, మెల్లగలుగుతాం తప్ప. నేను చిన్న మాట చెప్పనండి, మన జీవితంలో జరిగేదే. ఓ పదకొండు సంవత్సరాలు వచ్చాయనుకోండి, పిల్ల ఉందనుకోండి, పెద్దదయిందా అని అందరూ అడుగుతారు కదా. అవలేదన్నారనుకోండి, ఇంకా అవలేదా, మా పిల్లలు అయిపోయారు, వాళ్ళు అయిపోయారు, వీళ్ళు అయిపోయారు అంటారు. లేదంటే డాక్టర్ చూపించండి అని గుసగుసలు ఆడుకుంటారు, ఇంకా అవ్వలేదంట అని. అయిపోయిందనుకోండి, ఓ పద్దెనిమిది పంతొమ్మిది రాగానే సంబంధాలు చూస్తున్నారా అని మళ్ళీ వాళ్ళు అడుగుతారు కదా. చూస్తున్నామని చెప్పారనుకోండి, ఇంకా కుదరలేదా, దీనికన్నా చిన్నపిల్లలకి అయిపోతున్నాయే బాబా అని అంటారు కదా. లోకులు కాకులండి, అనేది వాళ్ళే, తిప్పేది వాళ్ళే కదా. మగాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదండి, వాళ్ళని ఎవరు అడుగుతారు, ఎవరో వంద మందిలో ఒకరు అడుగుతారు అంతే. అదే మనల్ని అనుకోండి, కొబ్బరి చెట్టుకి ఎన్ని కొబ్బరికాయలు ఉంటాయి అంతమంది అడుగుతారు. పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయాక ఒక రెండు మూడు నెలలకి నీళ్ళు వేసుకున్నావా అని అడుగుతారు. ఇంకా లేదన్నాం అనుకోండి, దీంతో పెళ్ళైన వాళ్ళందరికీ నీళ్ళు వేసుకున్నారే బాబా, ఇంక ఇది వేసుకోలేదా అంటారు. అన్ని భరించాలండి. ఆడ మనిషిని భూదేవత అందుకే పోలుస్తారండి. సహన భరించడు ఇవన్నీ ఆవిడ నుంచే వచ్చాయి. కాబట్టి పెళ్ళి అవ్వట్లేదని ఏం బాధపడకండి. ఇంకో మాట చెప్పనా, మా ఇంటి దగ్గర జరిగిన స్టోరీయే. అక్క అవుతుంది. ఎన్ని సంబంధాలన్నా చూసేవారండి, బొమ్మలా రెడీ అయి నుంచేదండి. చాలా బాధేసేది. వచ్చేవారు, చూసి వెళ్ళిపోయేవారు. అలాగో ఇరవై ఎనిమిది సంవత్సరాల దాకా జరిగింది. తర్వాత ఒక సంబంధం వచ్చింది, దాని వయసుకి తగ్గ ఆయనే కుదిరిపోయింది, నిశ్చితార్థం కూడా అయిపోయింది. ఎంత ఆనందమని పెళ్ళి అవ్వట్లేదని బాధ మనసులో ఉంటుంది, కానీ తల్లిదండ్రులు బాధ చూడలేక ఎక్కువ బాధ ఉంటుందండి ఆడపిల్లలకి. తండ్రి అంటే బాగా ఇష్టం కదండి. నాకు కూడా మా డాడీ అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి పెళ్ళి అవ్వట్లేదని ఎవ్వరూ బాధపడకండి. ఎంచక్కా మీరు మీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ ఉండండి. ఎప్పుడు ఏది జరగాలో అదే జరుగుతుంది. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదని పెద్దోళ్ళు అంటారు కదండి, అది నిజమే. ఫ్రెండ్స్, నాకు ఒకటి అర్థం కాదు, పిల్లకి సంబంధాలు చూడమని ఎవరిదని చెప్పామనుకోండి, పిల్ల నల్లగా ఉందా తెల్లగా ఉందని అడుగుతారేటండి? నల్లగా ఉంటే మనుషులు కాదండి. ఎప్పుడూ మా మావయ్య ఒక మాట అనేవాడండి, నీ తెలుపు నా పాదం కింద, నా నలుపు నీ తలపైన అని. అది నిజమే కదండి. ఎండలో కాసేపు ఉంటే నల్లబడిపోయే చర్మం కన్నా మనసు ముఖ్యమండి. జాబ్ చేయడానికి వీలు కాదు, మిషన్ కుట్టుకోవడానికి నేర్చుకోవడానికి కూడా పంపట్లేదు అనుకోండి, మనం యూట్యూబ్లో వీడియోస్ చేయండి. ముఖం కనిపించాల్సిన అవసరం లేదు కదా, మన మాట మనం చేసి పని కనిపిస్తే చాలు. వీడియో నచ్చితే, నా మాటలు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.